గ్రేటర్లో యాక్టివ్గా ఉండే ఆ మాజీ మంత్రి ఇప్పుడు ఎందుకని సైలెంట్ అయ్యారు? మంత్రిగా ఉన్న సమయంలో అంతా తానే వ్యవహరించారు. సమస్య ఏదైనా క్షణాల్లో స్పందించేవారు. సిటీలో ఏం జరిగినా నిమిషాల్లో అక్కడ వాలిపోయేవారు. ఇప్పుడు ఒక్కసారిగా సైలెంట్ అవ్వడానికి కారణాలేంటి? పార్టీ మారే ఆలోచన చేస్తున్నారా, లేక పవర్ లేదని కామయ్యారా?
తలసాని శ్రీనివాస్ యాదవ్ మాజీ మంత్రి, ఎమ్మెల్యే. ఆయన పేరు హైదరాబాద్లో తెలియని వారుండరంటే అతిశయోక్తి కాదు. సిటీలో ఏ చిన్న సమస్య వచ్చినా క్షణాల్లో ముందుంటారు. భారీ వర్షాలు కురిసినా, బోనాల పండుగొచ్చినా క్షణాల్లో ప్రత్యక్షమవుతారు. సమస్య పరిష్కారం కోసం హడావుడి చేస్తుంటారు. గత ప్రభుత్వ హయాంలో గ్రేటర్ పరిధిలో చక్రం తిప్పారు. మంత్రిగా ఉన్నప్పుడు ఆయన సిటీలో పార్టీ తరపున ఎలాంటి ప్రోగ్రాం చేయాలన్నా ముందుండేవారు. అయితే అలాంటి తలసాని ఇప్పుడు ఎక్కడా కనిపించటం లేదు. ప్రభుత్వం ప్రతిపక్షాల మధ్య మాటల యుద్ధం నడుస్తున్నా ఆయన మాత్రం సైలెంట్ అవ్వటం రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. గత ప్రభుత్వంలో మంత్రిగా ఉన్నప్పుడు తలసాని నిత్యం ప్రెస్ మీట్స్ పెట్టి ప్రతిపక్ష కాంగ్రెస్, బీజేపీలపై నిప్పులు చెరిగారు. ప్రస్తుతం బీఆర్ఎస్ అధికారం కోల్పోగానే ఆయన సైలెంట్ అయ్యారు. ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వాన్ని పల్లెత్తు మాట కూడా అనటం లేదు. దీంతో ఆయన పార్టీ మారతారనే ప్రచారం రాజకీయ వర్గాల్లో జోరుగా సాగుతోంది. తన కుమారుడు సాయి కిరణ్ యాదవ్ సైతం నిత్యం పార్టీ కార్యక్రమాల్లో పాల్గొనేవారు. కానీ ఆయన కూడా ఇప్పుడెక్కడా కనిపించటం లేదు. 2019 ఎన్నికల్లో సికింద్రాబాద్ పార్లమెంటు నియోజకవర్గం నుంచి పోటీ చేసి ఓడిపోయారు. మొన్నటి పార్లమెంటు ఎన్నికల్లో సాయి కిరణ్ పోటీ చేస్తారని భావించినా పోటీ చేయకుండా ఉండిపోయారు. బీఆర్ఎస్ ప్రతిపక్షంలోకి వచ్చాక తలసాని కొద్ది రోజులు హడావుడి చేశారు. తెలంగాణ భవన్లో కేసీఆర్ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఇక గ్రేటర్ పరిధిలో జరిగిన పార్టీ కార్యక్రమాల్లోనూ తలసాని పాల్గొన్నారు. అయితే కొంతకాలంగా పార్టీ మారతారనే ప్రచారం జరుగుతోంది. అందుకే ఆయన సైలెంట్ అయ్యారనే వ్యాఖ్యలు కూడా వినిపిస్తున్నాయి. బీఆర్ఎస్కు చెందిన హైదరాబాద్, రంగారెడ్డి జిల్లాల ఎమ్మెల్యేలు కొంతమంది ఇప్పటికే పార్టీ మారారు. ఈ క్రమంలో త్వరలో తలసాని పార్టీ మారతారనే టాక్ నడుస్తోంది. జాతీయ స్థాయిలో తలసానికి మంచి పరిచయాలున్నాయి. యూపీ మాజీ సీఎం, ఎస్పీ చీఫ్ అఖిలేష్ యాదవ్తో సన్నిహితంగా ఉంటారు. దీంతో అఖిలేష్ యాదవ్ ద్వారా తలసాని కాంగ్రెస్ పార్టీలో చేరుతారనే ప్రచారం జరుగుతోంది. రాహుల్ గాంధీతో అఖిలేష్ యాదవ్ మాట్లాడుతున్నారని, కేబినెట్లో బెర్త్ ఖాయమని పొలిటికల్ సర్కిల్స్లో చర్చ నడుస్తుండటం విశేషం. ఇప్పటివరకు తలసాని శ్రీనివాస్ యాదవ్ పార్టీ మార్పుపై అధికారికంగా ఎలాంటి కామెంట్స్ చేయలేదు. ఉమ్మడి రాష్ట్రంలో టీడీపీ ప్రభుత్వంలో మంత్రిగా పనిచేశారు. ఇక రాష్ట్ర విభజన తర్వాత టీడీపీ నుంచి ఎమ్మెల్యేగా గెలిచి బీఆర్ఎస్ పార్టీలో చేరారు. కేసీఆర్ కేబినెట్లో మంత్రిగా అవకాశం దక్కించుకున్నారు. ఆ తర్వాత 2018లోనూ ఎమ్మెల్యేగా గెలిచి కేసీఆర్ కేబినెట్లో మంత్రయ్యారు. 2023 అసెంబ్లీ ఎన్నికల్లో సనత్ నగర్ నుంచి ఎమ్మెల్యేగా గెలిచినా బీఆర్ఎస్ అధికారంలోకి రాలేదు. దీంతో గత కొంతకాలంగా తలసాని పార్టీ మార్పుపై జోరుగా ఊహాగానాలు వినిపిస్తున్నాయి.
మొత్తానికి ఇప్పటికే 10 మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు పార్టీ మారటం, మరోవైపు తలసాని మౌనంగా ఉండటం వంటి అంశాలు పార్టీ మార్పు చర్చకు దారితీస్తున్నాయి. దీంతో మాజీ మంత్రి ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ పార్టీ మారతారా లేక బీఆర్ఎస్ పార్టీలోనే కంటిన్యూ అవుతారా అనేది ఆసక్తికరంగా మారింది. మరి ఈ విషయంలో క్లారిటీ ఎప్పుడొస్తుందనేది చూడాలి.